స్కూల్ నుంచి వస్తూ వర్షంలో తడిచిన పిల్లల కోసం నేను ఇలా టిఫిన్ తయారు చేశాను. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. Welcome to our channel Pratiroju vlogs. నా పేరు USHA. ఇవాళ నేను మా ఇంట్లో ఏం స్పెషల్ చేస్తున్నానో తెలుసా? డబల్ ఎగ్ చపాతి. ఎప్పుడైనా చేశారా మీరు? అంతకుముందు మేము కూడా చేసేవాళ్ళం కాదు, అసలు నాకు తెలియనే తెలియదు. ఒకసారి బయట స్ట్రీట్ ఫుడ్ అమ్ముతారు కదా, అక్కడ బండి మీద ఎవరో వేస్తూ ఉంటే చూశాను అనమాట. అప్పటి నుంచి మా ఇంట్లో నేను ట్రై చేస్తున్నాను. ఎంత టేస్టీగా వస్తుంది అనుకున్నారు. దానిలోకి కోడిగుడ్డు పొట్టు కూడా చేస్తున్నా చపాతీల్లోకి. ఇంకా దీన్ని ఎలా చేయాలో చూద్దామా? చపాతీ 2 సైడ్స్ కాల్చేసి ఇంకా రెండు వైపులా, అంటే ఒక సైడ్ వేసుకుంటే సరిపోయిద్ది. డబల్ ఎగ్ చపాతి చేద్దాము, రెండు వైపులా వేస్తే ఇంకెంత టేస్టీగా ఉంటుందో అని నేను 2 సైడ్స్ అయితే వేసేసి కాల్చేస్తానండి ఫుల్గా. మీరు చూస్తూ ఉండండి, మీకు అర్థమైపోయిద్ది. ఇవాళ వ్లాగ్ ఇదేను. బయట ఇవాళ షాపు మధ్యాహ్నమే కట్టేసామండి. ఎందుకంటే 2 రోజుల నుంచి వర్షం వచ్చింది ఆల్రెడీ. వర్షం తగ్గిందిలే అనుకుని మేము పనికి వెళ్ళామా. వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం వరకు బాగానే ఉంది. ఉన్నట్టుండి ఇంకా మబ్బులు కమ్ముకున్నాయి, ఇంకా మెరుపులతోటి బాగా తుఫాన్ లాగా పద్దాకల వాన పడుతూనే ఉంటుంది కదా, ఆ టైప్లో జల్లు కొడతా ఉందండి. ఇంకా షాప్ క్లోజ్ చేసి 1 గంట 2:00కల్లా వచ్చేసాం అనమాట. మా వారు రాగానే తినడానికి ఏం లేదా, తినడానికి ఏం లేదా అని అడుగుతున్నారు. పల్లీలు ఉన్నాయి, బెల్లం ఉంది, ఇంకింతకు మించిన కాంబినేషన్ ఏముంటుంది చెప్పండి. దీంట్లో కాస్త ఉప్పు కారం చల్లి రవ్వంత నూనె వేసి లైట్గా వేయించేసి రెండు కలిపి మా వారికి ఇచ్చేసాను అనమాట. ఇది తింటూ ఉండండి, ఇది తినేసరికి ఇవి అయిపోయేసరికి నేను ఎగ్ చపాతి రెడీ చేస్తాను, ఈ లోపు పిల్లలు కూడా వచ్చేస్తారు అని నేను ఇలా అయితే వంట స్టార్ట్ చేశాను. ఏది అప్పటికి 4:30 5 అవుతా ఉంది సాయంత్రం. బెల్లం ఇంట్లోనే ఉందిలేండి, కాస్త బాగా వేయించాలి. కాస్త ఏం కాదు, ఇవి పచ్చిగా ఉంటాయి కదా పల్లీలు, హై మీద కాకుండా సిమ్లో పెట్టుకొని చక్కగా వేయించేసి కాస్త పొట్టు తీసి మా ఆయనకి ఇచ్చేసాను. ఆయన తింటూ ఉన్నారనమాట. చపాతీలు నార్మల్ చపాతీలు ఎవరైనా చేసుకుంటారు, ఎగ్ చపాతీలు తక్కువ కదా. ఇలా చేసి పెట్టండి పిల్లలకి, ఎలా తింటారంటే అసలు 4-5 తింటారనమాట. చాలా బాగుంటుంది టేస్టీగా. ఉత్త చపాతీ కాస్త గట్టిగా అట్లా ఏదో ఒక రకంగా టేస్ట్ అంత నోట్లో వేసుకుంటే కరిగిపోయేటేం ఉండదు కదా చపాతీ. ఎంత బాగా చేసినా కూడా కాస్త ఇలా ఉంటుంది, స్మూత్గా ఉండొచ్చు, కానీ ఎగ్గేసి చేస్తే ఇంకా స్మూత్గా ఉంటుందన్నమాట. ఇలా తినంగానే నోట్లో అలా విడివిడిగా అయిపోయి చక్కగా జ్యూసీగా ఉంటుంది, తింటుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఇప్పుడు ఇవి వేగిపోయినాయి కదా, దీనిలోకి కాస్త ఉప్పు, కొంచెం కారం వేసాను. ఇంకా కారం వేసాను కాబట్టి ఇంకా పొట్టు తీయడం ఎందుకులే అని మొత్తం అలాగే ఇచ్చేసాను.
చూడండి, బెల్లం పల్లీలు భలే కాంబినేషన్ కదా. నాకు ఉంచుతాడో లేదో మా ఆయన, నేనేం ఇక్కడే పొయ్యి దగ్గరే ఉన్నా, నాకైతే భలే ఇష్టం అండి. అలా వేయించానా, ఆ పెనం కడిగేసాను, ఎందుకంటే కారం వేసాం కదా కూర వస్తుందని. అదే పెనం కాస్త నీళ్లు పోసి కడిగేసి చపాతీలు చేయడం అయితే ఇంక స్టార్ట్ చేశాను అనమాట. ముందు నార్మల్ చపాతీలు చేశానా, లాస్ట్లో ఎగ్ చపాతి తలా ఒకటి వేసాను. కానీ వీడియో కోసం మాత్రం డబల్ ఎగ్ చపాతి. ఈ డబల్ ఎగ్ చపాతి తినే లక్కీ గాయస్ ఎవరో చూద్దాం, మా ఇంట్లో ఎవరికి వెళ్తుంది అది. కానీ నేను అన్నీ మామూలే అని చెప్పాను, ఎవరు తింటారో చూద్దాం. నేను తర్వాత మీకు షేర్ చేస్తానండి నెక్స్ట్ వీడియోస్లో, ఎందుకంటే పిల్లలు ఇంకా రాలేదు కదా, ఆన్ the way వస్తున్నారు. ఇలా టూ సైడ్స్ కాల్చిన తర్వాత ఇప్పుడు బాగా కాలిన వైపు ఎగ్గేసేసుకుంటే, గుడ్డు వేసిన తర్వాత ఇంకా కాలదండి, ఎగ్గే కాలిద్ది, చపాతీ అలాగే ఉండిపోయింది. అందుకని ఫస్ట్ చపాతీని శుభ్రంగా కాల్చుకోవాలి రెండు వైపులా ఆయిల్ వేసి. అలా వేసిన చపాతీని ఎగ్గేసిన తర్వాత మొత్తం ఇలా అప్లై చేద్దాము. ఇలా వేసుకుని తిన్నా బాగుంటుందండి, కానీ నేను రెండో వైపు కూడా వేసాను బాగా కాల్చేద్దామనేసి. ఇది కాలుతూ ఉంటుందిలేండి, బాగా ఎర్రగా కాలాలి, ప్లస్ ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక్క లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇమ్మని అంటున్నాను కానీ మీకు నచ్చితేనే ఇస్తారులేండి, అది నా మీద అభిమానం ఉంటే ఇస్తారు, లేకపోతే లేదు, అంతే కదా. మనం అడగడం అయితే మా ధర్మం అనమాట. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. పూర్తి వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. Video మొత్తం నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఎగ్ చపాతి చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందు పిల్లలు వదిలిపెట్టకుండా ముక్కలు ముక్కలు ఆడ ఏడ పడేసి ఆడ ముక్క ఏడ ముక్క వదిలేయకుండా శుభ్రంగా తినేసి ప్లేట్ పట్టుకొని మళ్ళీ వస్తారమ్మా ఇంకొకటి ఎగ్గేసి చపాతి ప్లీజ్ మా ఇంకో చపాతి ఎగ్గేసేయవా అని చెప్పి అడుగుతారు, ఖచ్చితంగా అడుగుతారు. లైట్గా చుట్టూ కాస్త కారం వేసుకుందామండి. ఇంతకుముందు ఎగ్ దోశ మాత్రమే నాకు తెలుసు, ఇప్పుడు ఎగ్ చపాతి కూడా నాకు తెలిసిందనమాట. మనకి అందరికీ అన్నీ తెలియవండి, అంటే తెలిసిన వాళ్ళు ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం ఇది ఎగ్ చపాతి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారుగా, ఒక సైడు ఒక ఎగ్ వేసాం మనం ఆల్రెడీ, అది బాగా ఎర్రగా కాలిపోయింది. రెండో సైడ్ కూడా ఇంకో ఎగ్ వేసాం కదా, అది కూడా మంచిగా చూడండి ఎంత ఎర్రగా వచ్చిందో. ఇలా రెండు వైపులా చపాతీకి ఎగ్ ఉంటే ఇంకెలా ఉంటుంది ఊహించుకోండి. దీనిలోకి కోడిగుడ్డు పొరుటు కూడా చేశానని చెప్పాను కదా, కోడిగుడ్డు పొరుటు, కోడిగుడ్డు వేసిన ఎగ్ చపాతి, సూపర్ కాంబినేషను. కొంచెం పచ్చడి కూడా. Please subscribe.